ఒక సినిమా పేరు వినగానే బా పరమ బోరింగ్ సినిమా అనిపించి, దాని ట్రైలర్ చూడగానే అలాంటి సినిమానైనా నాయనా అని అనిపించి, దాని తర్వాత అవార్డ్ సీజన్ వచ్చినప్పుడు ఆ సినిమాకి అవార్డ్స్ వస్తుంటే నా ఒపీనియన్ బలోపేతమైంది. ఓహో, ఇది ఖచ్చితంగా ఆర్ట్సీ మూవీ, అవార్డ్స్ వచ్చే టైప్ సినిమానే అని చెప్పి. అసలు ఆ సినిమాకి సంబంధించి ఫుటేజ్ చూస్తే, అంటే ట్రైలర్లో అయినా అవార్డ్స్ ఫంక్షన్స్లో అయినా ఇచ్చేవాళ్ళు కదా, ఇచ్చినప్పుడు చూస్తే కడుపులో ఏదో ఇబ్బంది కలిగే ఫీలింగ్, అంటే కంఫర్టబుల్గా లేనిది చూస్తే చూడబుద్ధి అస్సలు అవ్వదు కదా, అలాంటి ఫీలింగ్ అనమాట. అంటే పొరపాటున ఫ్రీగా కూర్చోబెట్టి చూపించినా నేను ఈ సినిమా చూడను అని అనుకున్న సినిమా. వీటన్నిటిని మించి నాకంత నచ్చని జాన్రా అనమాట. అంటే ఇప్పుడు పీరియడ్ యాక్షన్ మూవీస్ బాగుంటే కొంచెం చూడొచ్చు కొన్ని, పోనీ పీరియడ్ థ్రిల్లర్ అన్నా అనుకోండి ఓకే చూడొచ్చు. ఇది పీరియడ్ రొమాంటిక్ డ్రామా అంటే అసలు స్ట్రిక్ట్ నో. ఇంకా దాని మీద అలాంటి సినిమాలు నాకు తెలిసినంత వరకు నాకైతే పర్సనల్గా సబ్ టైటిల్స్ లేకపోతే ఆ డైలాగ్స్ కూడా అర్థం కావు. ఎందుకంటే ఆ భాష అప్పుడప్పుడు భాష ఉంటుంది. ఇన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఈ సినిమాకి అగెయిన్స్ట్గా నాకు. అయితే ఒకసారి అప్పట్లో స్కీయింగ్ చేద్దామని చెప్పి ఏదో మౌంటైన్స్కి వెళ్ళాం అనమాట. వెళ్తే అక్కడ snow storm. So snow storm వల్ల 3 రోజులు హోటల్లోనే కూర్చోవాల్సి వచ్చింది. సో కూర్చున్నప్పుడు అప్పుడు ఈ work from home and OTTs అంత రాలేదన్నమాట. హార్డ్ డిస్క్లో పైరసీ అని తిట్టొచ్చు మీరు, బట్ అప్పట్లో అందరం చేసేవాళ్ళం కాబట్టి టారెంట్స్ డౌన్లోడ్ చేసుకొని ఈ మూవీ డంప్స్ ఉండే కదా, అది మనకు నచ్చిన సినిమానా కాదా అనేది లేదు, అన్ని డంప్ పెట్టుకునేవాళ్ళు హార్డ్ డిస్క్లో. సో ఏది మిగలక ఇది ఒక్క సినిమానే ఉంటే సరే చూద్దాం అని చెప్పి కూర్చున్నాం, నేను నా girl friend. Of course sub titles తప్పలేదు. మామూలుగానే నాకు ఇంగ్లీష్ సినిమాలు అంటే సబ్ టైటిల్స్ లేకుండా చూడలేను, దాని మీద ఇది పీరియడ్ సినిమా. చూసాం, ఒక 15 minutes వరకు చూసామండి. చూడంగానే ఏదో హీరోయిన్ చాలా ప్యాషనేట్గా ప్రేమ గురించి మాట్లాడుతుంది అని అనిపించింది. బట్ పోను పోను ఒక ఆడిషన్ ఇచ్చే సీన్ ఉంటుందన్నమాట. ఆ సీన్లో టప్మని గుచ్చుకుంది. అసలు ఆ ప్యాషన్ అంతా I don't know what happen అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక అమ్మాయి ప్రేమిస్తుంది అంటే విపరీతమైన ప్యాషన్తో ప్రేమిస్తుంది అనమాట.
తన ప్రాణం అంతా పెట్టి ప్రేమిస్తారంటారు చూడు, అట్లా ప్రేమిస్తుంది. క్యాచ్ ఏంటంటే తనలో ప్రేమ ఉంది కానీ తన జీవితంలో ప్రేమికుడు లేడు. లేకుండా అంత ప్రేమ చూపిస్తుంది అనమాట. ఆ ప్రేమ తను ఈ పోయట్రీ వైపు, ప్లేస్ వైపు, రైటింగ్ వైపు, యాక్టింగ్ వైపు చూపిస్తుంది. వ్యక్తి లేకుండా అంత ప్రేమ, ఆ ప్యాషన్ తన ప్రతి మాటలో, ఆ ఇన్నసెన్స్ తన ప్రతి చూపులో, ఆ బ్యూటీ, ఆ యవ్వనం తన ప్రతి కదలికలో, బాబా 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 అసలు చాలా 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 అట్రాక్టివ్గా, ఇన్స్పైరింగ్గా కనిపించింది ఒకేసారి. అంత ప్రేమ ఉన్న మనిషికి తనకు కావలసిన క్వాలిటీస్ ఉన్న మనిషి ప్రేమికుల్లా దొరికితే ఎలా ఉంటుంది చెప్పండి? దొరికి ఆ మనిషి తినకంటే ఎక్కువ తిన్ని ప్రేమిస్తే, అంతగానం ప్రేమించే ఇద్దరు మనుషులు వాళ్ళు ప్రాణం పెట్టి ఒక పని చేస్తే, వాళ్ళ ప్యాషనేట్గా ఒక పని చేస్తే, వాళ్ళకి చాలా ఇష్టమైన పని చేస్తే ఎలా ఉంటుంది? అలా చేస్తే ఎంత బాగుంటుందో అంతకంటే బాగా తీశాడు cinema. You have to trust me. ఇదన్నీ ఇలా ఉంటే ఇంకో మెట్టు ఎక్కించేలాగా అంత ప్రేమలో మునిగి తేలుతూ వాళ్ళు ఎప్పటికీ కలిసి ఉండలేరు అన్న వాస్తవం ప్రస్తావనలోకి వచ్చినప్పుడు ఉంటుందండి సినిమా. బా ఒక ఒక పాయింట్లో తను ఆ హీరోయిన్ తను వదిలేసి వెళ్ళిపోదాం, మనం కలిసి ఉండలేము అని చెప్పి, అదే టైంలో ఆ హీరో అరే అట్లెట్లు వదిలేస్తాం, ఇంత ప్రేమ ఉందని ఎక్స్ప్రెస్ చేస్తుంటే, ఆల్రెడీ ప్రేమలో పడ్డ అమ్మాయి వెళ్ళిపోదాం అనుకున్న మనిషి మళ్ళీ ప్రేమలో ఆ క్షణాన పడి ఏ జీవితం ఎటైతే అటు వెళ్ళిపోయింది, ఓ ఇంత ప్రేమ ఉంది అని చెప్పి వాడిని కిస్ చేస్తుంది. అబ్బాబ్బాబ్బాబ్బా అసలు టూ మచ్ తీసాడండి సినిమా. ఈ సినిమాకి ఎన్ని అవార్డ్స్ అయినా ఇచ్చేయచ్చు అనిపించింది. ఇది ఒక్కసారి మాత్రం ఈ అవార్డ్స్ కమిటీ వాళ్ళు ఏదో మనకి బాగానే ఎలైనట్టు అనిపించింది. ఆబ్వియస్గా అప్పుడు చూసినప్పుడు మనకు అనిపించలేదు, బట్ చూసిన తర్వాత తెలిసింది. ఒక్కటే ఏంటంటే మనలాంటి పీపుల్ అంటే తెలుగు చూసేవాళ్ళని, తెలుగు సినిమాలు చూసి పెరిగి, మసాలా సినిమాలు చూసి పెరిగిన వాళ్ళకి 90% మందికి ఈ సినిమా అసలు ఏ కోశాన, ఇందాక నేను బిగినింగ్లో చెప్పిన రీజన్స్ అన్నిటి వల్ల కనీసం అసలు ప్లే బటన్ కూడా క్లిక్ చేయబుద్ధి కాదు, ఆ పిక్చర్స్ చూసినా, ఆ స్టిల్స్ చూసినా. కానీ ఆ ఒక్క మెట్టు దాటి ఆ ప్రపంచంలోకి వెళ్ళి చూడండి, you will enjoy it. Subtitles మీకు డైలాగ్స్ అర్థం, నాకైతే అర్థమయ్యాయి కాబట్టి, పీరియడ్ టైం లాంగ్వేజ్ కాబట్టి. బట్ మీరైతే సబ్ టైటిల్స్ పెట్టుకొని చూస్తే if you don't understand the language, worth it అండి, రియల్లీ వర్త్ it. ఇంకా లిటరేచర్ వీటి వైపు వెళ్ళిన మనుషులకైతే ఇక అసలు విపరీతంగా నచ్చుతుంది, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. నాకున్న ప్రాబ్లం ఒక్కటే ఏంటంటే, ఇంత ప్యాషనేట్ లవ్ స్టోరీ అంటే ట్రూ లవ్ ఇలా ఉండాలి అని చూపిస్తాడనమాట. చూపించిన మూవీ కిడ్స్ కూడా చూసేటట్టు ఉంటే బాగుండు అని అనిపించింది. అంటే కొంచెం లిబరల్గా నూడిటీ అండ్ సెక్షువల్ సీన్స్ ఉంటాయన్నమాట. బట్ తర్వాత అనిపించింది, లవ్ చూపించాల్సిన ఏజ్ లేనప్పుడు ఇలాంటి లవ్ స్టోరీస్ కూడా కిడ్స్కి చూపించొద్దేమో, వాళ్ళ కరెక్ట్ ఏజ్ వచ్చినప్పుడే చూపించాలేమో. ఏమంటారు మీరు? I would love to hear from you. But having said that, ఇది one of those hidden gems అని నేను అనుకుంటున్నాను. చాలామందికి తెలియదేమో అని, తెలిస్తే వెల్ అండ్ గుడ్. మీరు కూడా చూసి మీకు కూడా ఇంతే నచ్చిందా చెప్పండి. I would love to know from you. ఈ మూవీ పేరు Shakespeare in Love. It was directed by John Madden. అంతకంటే అత్యద్భుతంగా రాసింది Mark Normand and Tom Stoppard. ఇంతకంటే గ్రేట్గా యాక్ట్ చేసింది గ్వినెత్ పాల్ట్రో. బా ఎన్ని అవార్డ్స్ అని ఇచ్చేయచ్చు అంటే చూస్తే ఏదో క్యాజువల్ యాక్టింగ్ లాగా అనిపిస్తుంది, కానీ ఆ ప్యాషన్ బయటకు వచ్చే విధానం ఇంటెన్స్ యాక్టింగ్ కాదు, కానీ డిఫికల్ట్ యాక్టింగ్ అని నాకు అనిపించింది. ఎందుకంటే ఈ అవార్డ్స్ వచ్చినప్పుడు Cate Blanchett, my phone all time favourite actress అనమాట, తను కాంపిటీషన్లో ఉండే ఫర్ మూవీ కాల్ ఎలిజబెత్ అట్టుంది. సో తనకి ఇవ్వకుండా తినకిచ్చారనమాట గ్వినెత్ పాల్ట్రోకి. సో అప్పుడు నాకు తెలియక అరే ఇట్లెట్లు ఇచ్చారు అని అనుకున్నా, కానీ I mean obviously nobody can beat Cate Blanchett, తను she up there. కానీ బట్ this deserves it అనిపించిందండి. మీరేమనుకుంటున్నారు? I would love to know. Bye.
ఎవరు నువ్వు?
ఈ అడవిలో బాటసారిని, కనిపించని ధర్మానికి అన్వేషిని.